హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను Meesho నుంచి ఒక చీర తెప్పించాను. అది ఎలా వచ్చిందో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా అండి? ఇప్పుడు చీర చూపిస్తాను చూడండి. ఇది గోల్డెన్ కలర్ ఉంది ఇది చీర. ఇక్కడ సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది శారీ. ఇది నాకు చాలా నచ్చింది. ఎన్నో రోజులు అయింది తీసుకున్నాను, Meeshoలో చూస్తున్నాను కానీ కాలేదు. ఫైనల్గా తీసేసుకున్నాను. చాలా చాలా బాగా నచ్చింది నాకు ఈ శారీ. మొత్తం చూపిస్తాను మీకు ఈ శారీ ఎలా వచ్చిందో. ఇది పైన బార్డర్ చిన్నగా వచ్చింది. పైన బార్డర్ లైట్గా గోల్డ్ కలర్ వచ్చి దానికి సిల్వర్ కలర్ వచ్చేసింది. మొత్తం అయితే గోల్డ్ కలర్ శారీ, చాలా బాగుంది. ఇక్కడ పెద్ద బార్డర్. ఈ శారీ ఎక్కడన్నా టెంపుల్స్కి వ్రతం చేసుకుంటే, ఎక్కడన్నా పూజలకి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదంతా శారీ చూడండి. ఇది పైన బార్డర్. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది కింద బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా చాలా అంటే బాగుంది. ఇదంతా శారీ చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదంతా శారీ చూడండి. ఇది పళ్ళు మొత్తం లైట్ గోల్డ్ కలర్ వచ్చి సిల్వర్ కలర్ వచ్చింది చూడండి.
కొద్దిగా ఇక్కడ గ్యాప్ ఇచ్చి ఇది బ్లౌజ్. టోటల్ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇక్కడ పెద్ద బార్డర్ వచ్చింది. బాగుంది బ్లౌజు. శారీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, చూడండి, చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు, పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా వచ్చింది. హల్దీ ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చండి. ఇది చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా బాగుంది. ఇది నాకైతే చాలా నచ్చింది. చూడండి ఎంత లుక్ వస్తుందో ఇలా. చాలా బాగుంది. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇది నాకు 700 చేంజ్ పడిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు ఇది. చూడండి, ఓకే అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శారీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసుకోండి.